చూస్తున్నారు కదా, నేనైతే మా యొక్క నారుని బతికించుకోవడానికి ఈ విధంగా అయితే స్ప్రే చేయడం అయితే జరుగుతూ ఉంది. మీరు కూడా ఈ విధంగా స్ప్రే చేసుకోండి. నేను ఏమేమి కలుపుతున్నాను ఏంటిదో మీకు వీడియో ద్వారా తీసుకొ చెప్తాను. మెయిన్గా ఇది వచ్చేసరికి మనకు 350 రూపీస్ పడింది. దీన్ని మనం ఎలా నీళ్లు పోసి ఎలా పోయాలంటే, దీంట్లో మనం వచ్చేసరికి మేమైతే ఒక పావు కిలో బ్లూ కాపర్ అయితే తీసుకున్నాను. పావు కిలోలో అది వచ్చేసరికి పావు కిలోలో మెయిన్గా 6 పంపులకి అయితే చేసుకున్నాను. అంటే 60 లీటర్ నీళ్ళలో పావు కిలో కలుపుకున్నాను. కలుపుకొని ఇది వచ్చేసరికి 5 లీటర్లది. ఈ 5 లీటర్ మనం ఎలా అంటే దీంట్లో బ్లూ కాపర్ అనేది నీళ్లు పోసుకున్న తర్వాత ఈ విధంగా మనం పోసుకుంటే మనకనేది విల్టు ప్రాబ్లము, నారు చావకుండా అయితే 100% అయితే రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ విధంగా నా యొక్క తోటి రైతులకైతే మనమైతే చేస్తూనే ఉన్నాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా మా నారు చూడండి ఎంత నీట్గా ఉంది. చుట్టూ వల కూడా వేసాను, ఎందుకంటే ఎలాంటి కోతులు ఆవులు రాకుండా ఉండడానికైతే చేస్తున్నాను. మెయిన్గా మీకు వర్షం పడ్డా కానీ చిన్న చిన్న చినుకులు పడ్డా కానీ జల్లండి, పర్వాలేదు. బ్లూ కాపరు మనం ఎంత మోతాదులో వేసుకున్నా కానీ మీరు చూస్తున్నారు కదా, ఒక పావు కిలో తీసుకుని అంటే 250 గ్రాములు తీసుకొని ఒక 60 లీటర్ల నీళ్ళు కలుపుకొని మీరైతే మీ యొక్క 100 ప్యాకెట్లు ఉండని, అదేవిధంగా 100 ప్యాకెట్లు ఉండని, 50 ప్యాకెట్లు ఉండని, మీరు మాత్రం మిగిలితే మాత్రం వేరే వాళ్ళ మట్లకైతే పోయండి. నేను కూడా నా దాంట్లో కొంచెం మిగిలింది కాబట్టి తోటి రైతు శంకర్కి అయితే మనమైతే బ్లూ కాపర్ అనేది ఈ యొక్క డబ్బాతో అయితే పోస్తున్నాము. ఈ విధంగా పోయాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నీళ్లు పడితే మనకు చాలా అద్భుతంగా రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే భూమిలో ఇంకుతే మనకు విల్టు ప్రాబ్లం అంటే మనకు నార అనేది చావకుండా అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మీరైతే పోసుకోండి. మా నారు ఎంత నీట్గా ఉందో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది మా నారు. మీరు కూడా ఇలానే బతికించుకోండి. ప్రతి ఒక్క రైతుకైతే మనమైతే ఇలాంటి సలహాలు ఇస్తూనే ఉంటాము. మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒడిశా.